ఏ ఒక్కరూ ఆకలితో పడుకోకూడదనే లక్ష్యంతో ఏర్పాటు చేసిన ఫుడ్ బ్యాంకును ఏర్పాటు చేయడం జరిగిందని హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకులు అబూబక్కర్ తెలిపారు. ఈ సందర్భంగా అతను మాట్లాడుతూ ఆకలితో వచ్చిన వారు వెనుదిరగకుండా తాము ప్రతిరోజు ఇందులో ఆహారాన్ని నిల్వ చేస్తున్నామన్నారు. ప్రధానంగా వేడుకలు, వర్ధంతి కార్యక్రమాలను నిర్వహించే వారు ముందుకొచ్చి తమకు సహకారం అందిస్తున్నారని పేర్కొన్నారు. అందులో భాగంగా కృష్ణమూర్తి సతీమణి పద్మావతమ్మ జన్మదినాన్ని నవీన్ తమ్ముడి జ్ఞాపకార్థం ఫుడ్ బ్యాంక్ లో ఆహారం అందించడం జరిగిందన్నారు. అదేవిధంగా నవీన్ రక్తదానం చేశారని పేర్కొన్నారు.
అందరికి నమస్కారం. ప్రతి ఒక్క మనిషికి సహజంగా ఆకలి, ఈ ఆకలి కోసమే పరుగు పెడుతుంటారు. గత ఐదేళ్ల క్రితం మదనపల్లి ఆర్టీసీ బస్టాండ్లో అన్నార్థుల ఆకలి తీర్చడానికి మన హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో ఈ ఫుడ్ బ్యాంక్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫుడ్ బ్యాంక్ వల్ల ఎంతోమంది అన్నార్థులు, అభాగ్యులు, నిరాశ్రయుల యొక్క ఆకలి తీర్చగలుగుతున్నాం. ఈ ఫుడ్ బ్యాంక్లో స్వచ్ఛందంగా ముందుకు వచ్చి హెల్పింగ్ మైండ్ సభ్యులు కావచ్చు, మదనపల్లి పట్టణ ప్రజలు కావచ్చు, వారి పుట్టినరోజులు, వర్ధంతి వేడుకలు ఇట్లా ఉన్నప్పుడు ముందుకు వచ్చి ఆహారం పెట్టడం వల్ల ఆకలితో ఉన్న ఎవరైనా సరే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఆహారం తీసుకొని వెళ్ళొచ్చు. నేడు హెల్పింగ్ మైండ్స్లో ఎన్నోసార్లు రక్తదానం చేసినటువంటి ప్రశాంత్ యొక్క జ్ఞాపకార్థము వారి అన్న నవీను మా మిత్రుడు, హెల్పింగ్ మైండ్స్ సీనియర్ సభ్యుడైనటువంటి వాడి తమ్ముడి జ్ఞాపకార్థం నేడు మదనపల్లి ఫుడ్ బ్యాంక్లో ఆహారం అందుబాటులో ఉంచడం చాలా చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా నిర్విరామంగా తన తమ్ముడి జ్ఞాపకార్థం అన్న ముందుకొచ్చి అన్నార్థుల ఆకలి తీరుస్తున్నారు. ప్రతి ఒక్కరూ సాటి మనిషి యొక్క ఆకలి తీర్చడానికి ముందుకు రావాలి. పరిచయం లేని వ్యక్తికి సహాయం చేయడమే అసలైన మానవత్వం అంటూ హెల్పింగ్ మైండ్స్ అడుగులు వేస్తుంది. ఈ ఫుడ్ బ్యాంక్ సేవలకు భాగస్వామ్యం అవుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మదనపల్లి పట్టణ పరిధిలో ఎక్కడైనా ఫంక్షన్లో ఆహారం మిగిలితే కూడా వృధా చేయకుండా స్వయంగా ప్యాక్ చేసుకుని ఫుడ్ బ్యాంక్లో ఉంచితే కనుక ఇక్కడ వచ్చే ప్యాసింజర్స్ కావచ్చు, అభాగ్యులు కావచ్చు, అన్నార్థులు కావచ్చు, వారి యొక్క ఆకలి మనం తీర్చిన వాళ్ళైతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం.
ఎంతో తోడు ఉండాల్సినటువంటి ఈ వృద్ధాప్యంలో కూడా తోడునున్నటువంటి పిల్లలైతేనేమి వారి కోడళ్ళు అందరూ కూడా చాలా ఇబ్బంది పెట్టి బయట దోస్తున్న తరుణంలో మన హెల్పింగ్ మైండ్స్ వారు ఆర్టీసీ బస్టాండ్ నందు ఫుడ్ బ్యాంక్ని ఏర్పాటు చేయడం ఎంతో గర్వించదగ్గ విషయం. ఈరోజు వారు స్థాపించినటువంటి ఈ ఫుడ్ బ్యాంక్ వల్ల ఎంతోమంది పేదరికం, పేదవాళ్ళు భిక్షాటన లేకుండా ఇక్కడే ఉండి ఆర్టీసీ బస్టాండ్ నుండి ఇక్కడ అన్నమో రామచంద్ర అన్నప్పుడు ఇక్కడ అన్నం మనం సప్లై చేస్తున్నాం కాబట్టి ఎంతోమంది ఆకలి తీర్చున్నటువంటి ఈ హెల్పింగ్ మైండ్స్కి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు భార్య సందర్భంగా ఈ ఫుడ్ బ్యాంక్ నందు ఏదో మనకు తగ్గట్టు చేయాలనే ఉద్దేశంతో మాకు వృత్తాపత్తిగా ఏదో పది మంది అన్నము ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మేము ఫుడ్ బ్యాంక్ నందు ఫుడ్ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ యువత కూడా ఇక ముందు మన ఏదన్నా కానీ ఫంక్షన్ కానీ ఏదన్నా కానీ చేసుకోవాలనుకుంటే ఊరికే అంగ హంగు ఆర్భాటాలు పోకుండా మన ఏ కార్యక్రమానికైనా కానీ పది మంది పేదలకు ఉపయోగపడే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఆ విధంగానే ముందుకు పోవాలనేసి ఈరోజు యువతను నేను కోరుకుంటున్నాను.